కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంక రామకృష్ణ నిలదీశారు. పార్టీ కష్టకాలంలో పనిచేసిన వారిని కాదని ఉప ఎన్నికల్లో పార్టీని మోసం చేసి పార్టీ సభ్యత్వం లేని వారికి పదవులు ఎలా ఇస్తారని, పార్టీ కష్టకాలంలో పద్దెనిమిది గ్రామాలు తిరిగి పార్టీ సభ్యత్వాలు చేసినాం, పోలీస్ అక్రమ అరెస్టులకు తలొగ్గలే, మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లోకి వచ్చిన వారికి పదవులనిస్తూ నిజమైన కాంగ్రెస్ నాయకులపై సవతి ప్రేమ చూపిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ఏఐసీసీ అధ్యక్షురాలు మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కష్టపడ్డ వారిని గుర్తించి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో బాహా బాహీకి దిగిన కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసుల జోక్యంతో సద్దుమణిగిన సమావేశం.
రామకృష్ణ, ఏ రామకృష్ణ తర్వాత మాట్లాడు. సీనియర్ నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు, మండల నాయకులు రామకృష్ణ గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు రాండి, కూర్చోండి, ఇట్రా కూర్చోండి. లేలే.
సుమన్, ఏయ్, ఎవరు వాళ్ళు దయచేసి కుర్చీలో కూర్చోండి.